శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం ఇరవై తొమ్మిది. శ్రీరామ జై రామ జై జై రామ. శివాజీ గురుభక్తి నిరూపణ, పులిపాలు తెచ్చుట. శ్రీ నిత్యానందుల వారు శ్రీ సమర్థ రామదాస స్వామి వారి శిష్యోద్ధరణ గురించి వివరిస్తూ శివాజీ వారి గురు నిష్ఠ ఎంతో పటిష్టమైనదని ఒక సంఘటనను దర్శించి ఈ విధంగా చెప్పబూనినారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారి సన్నిధిలో అనేక మంది శిష్యులుండేవారు. శ్రీ సమర్థులు అప్పుడప్పుడు కొన్ని చమత్కారాలతో వారికి బోధ చేసి కనువిప్పు కలగజేస్తూ ఉండేవారు. అందరూ ఆ సద్గురుదేవునికి సమానమే. కానీ వారిలో భావనాలోపం వల్ల గురువును కూడా అపార్థం చేసుకునే పరిస్థితిని తెచ్చుకుంటారు. కావున అందరిలో సమభావం నెలకొలాల నెలకొనాలని వారి ఆశయం. అందరినీ తీర్చిదిద్దటానికి శ్రీ సమర్థులు ఎంత కృషి చేశారో తెలుసుకుందాం. ఒకసారి శ్రీ సమర్థుల వారు మహాబలేశ్వరంలో ఉన్నట్టు తెలిసి శివాజీ మహారాజ్ గారు దర్శనం కొరకు వస్తున్నారు. ఈ విషయం గ్రహించిన శ్రీ సమర్థులు కళ్యాణ్తో తాము అడవిలోకి వెళ్తున్నామని చెప్పి బయలుదేరినారు. అంతేకాదు, ఒకవేళ శివాజీ వస్తే నేను ఎక్కడికి పోయింది తెలియ తెలియదని చెప్పు, తిరిగి ఎప్పుడు వచ్చేది కూడా తెలియదని చెప్పు అని ఆజ్ఞాపించారు. కళ్యాణ్ నవ్వుకుని సరేనన్నాడు. శ్రీ సమర్థులట్లు వెళ్ళిపోయిన పది నిమిషాలకే శివాజీరాజు గారు రావటం జరిగింది. గురుదేవులు ఎక్కడా ఉన్నారని కళ్యాణ్ను విచారించారు. అడవిలోకి వెళ్లారు అని ముక్తసరిగా సమాధానం చెప్పాడు కళ్యాణ్. కనీసం పరిచయస్తుల వలె కూడా పలకరించి మాట్లాడలేదు. మంచినీళ్లు త్రాగమని కూడా అడగలేదు. గురు మహారాజుకి ఏమైనా తనపై కోపం వచ్చిందేమో, తన వలన ఏదైనా అపరాధం జరిగిందేమోనని బాధ కలిగింది శివాజీకి. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతుండగా శివాజీ మరి వారు వచ్చే వరకు వేచి ఉండవచ్చునా అని అడిగారు. వారేం చెప్పలేదుగా, నేనేం చెప్పగలను అన్నాడు కళ్యాణ్. అతని మాటల ధోరణికి రాజుగారికి నిరాశ అధికమైంది. సరే, నేను వారిని వెతుక్కుంటూ వెళ్తాను అని నిర్ణయం చేసుకుని బయలుదేరాడు. సాయంకాలం అయింది. అడవిలోకి చేరేసరికి చీకటి పడింది. డ్యూటీలు పట్టుకుని కొందరు భటులు వెంట నడుస్తున్నారు. చెట్లు, పుట్లు, గుహలు అలవాటు ప్రకారం వెతుక్కుంటూ, గురుదేవా, గురుమాతే, నీ దర్శనం కొరకు వచ్చిన నాకు కనిపించకుంటే నా జీవితమే వృథా. నేనేం అపరాధం చేశానో తెలియాలి. నాకు నిత్య దర్శనం కావాలని కోరితే కుదరదు అన్నారు. కానీ అప్పుడప్పుడైనా తమ దర్శనం లేకుంటే నా బ్రతుకుకు అర్థమే లేదు. నేనెవ్వరి కోసం బ్రతకాలి అంటూ తన ఆవేదనంతా మనసులోనే నివేదించుకుంటూ తిరుగుతూ ఉంటే వెంట వెళ్ళిన భటులు ఈ రాత్రిపూట ఇలా వెతుక్కోకపోతే రాజావారు పగలపూట వెతకవచ్చు కదా అనుకుంటూ ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక వాగులో నీళ్లు కనిపించాయి. రాజావారు వెళ్ళి స్నానం చేసుకుని మంత్రానుష్ఠానం చేసుకున్నారు. అంతలో పులి గాండ్రింపు వచ్చింది. అయినా బెదరకుండా శివాజీరాజు తన వెతుకులాట సాగించారు. కొంచెం సేపటికి గురుదేవుల కంఠస్వరం బాధతో మూలుగుతున్నట్లుగా ఉంది. అమ్మ జగన్మాత, శ్రీరామ శ్రీరామ, రక్షించు రక్షించు.
ఈ బాధను నీవే నివారించాలి అని వినపడింది. వెంటనే దర్గాలో దగ్గరలోనున్న గుహలోకి వెళ్ళి చూడగా శ్రీ సమర్థ గురుదేవులు బా బాధతో ప్రార్థన చేస్తున్నారు. అమాంతంగా శివాజీ వెళ్ళి వారి తలను ఒడిలో ఉంచుకుని, గురుదేవా, మీకు కలిగిన బాధ ఏమిటి? దానికి ఔషధం తమకు తెలిసే ఉంటుంది. దయచేసి చెప్పండి, నేను ఎట్లయినా సాధించి తెస్తాను అన్నాడు. బాధతో శ్రీ సమర్థులు, ఎవరు? శివాజీ మహారాజా? అయ్యో, ఈ అడవిలో ఇంత చీకట్లో నన్ను వెతుక్కుంటొచ్చారా? ఇంతటి కష్టాన్ని మీకు కలిగించాను, చాలు ఇప్పటికే. ఇప్పటికి ఔషధం కొరకు మళ్ళీ ఏమి తిప్పలు పడతారు? వద్దు వద్దు, శ్రీరాముడే అనుగ్రహిస్తే దాన్ని అనుభవించాల్సిందే అన్న అంటున్నారు. గురుదేవా, నేను మీ శిష్యుడను. రామ రాజ మర్యాదలతో తమరు మాట్లాడవద్దు. నీ నేను నీకు మీకు సేవకుడను. నిస్సంకోచంగా తమకు కావలసిన ఔషధం పేరు చెప్పండి అంటూ ప్రాధేయపడ్డాడు శివాజీ. అది సాధించటం ప్రాణాలతో చెలగాటం నాయనా, వద్దు. అంతకన్నా ఈ బాధను ఇలాగే అనుభవించటమే మేలు. అంతటి సాహసం వద్దు అన్నారు సమర్థులు. శివాజీ పట్టు విడవలేదు. గురుదేవా, తమరి బాధ నివారణ గురించి చేసే ప్రయత్నంలో నా ప్రాణాలు పోయినా ఏమీ చింతలేదు. తమరు చెప్పి తీరాలి అంటూ పట్టుపట్టగా శ్రీ సమర్థులు అప్పుడు వారు, ఈ ఉదరశూలకు పులిపాలే మందు, అవెలా లభిస్తాయి చెప్పు అన్నారు. శివాజీ వెంటనే లేచి, గురుదేవా, ఇప్పుడే ప్రయత్నించి తెస్తాను అంటూ అక్కడ ఉన్న అక్కడ అక్కడున్న తుంబా చేతిలోనికి తీసుకుని అడవిలోకి పరుగులు తీశారు. ఒక భటుడు మాత్రం ఆయనకు తోడుగా వెళ్ళారు. పోయిన పోయి పోయి ఒక చోట ఆగారు. అక్కడ రెండు పులి పిల్లల కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. శివాజీ పోయి వాటి ప్రక్కనే కూర్చున్నాడు. ఆ పిల్లలకు పాలిచ్చేందుకు పులి వస్తుంది కదా, అప్పుడు కొన్ని పాలు పిండుకొని పోదామని కూర్చున్నాడు. కానీ ఆ పిల్లల తల్లి వస్తూనే గాండ్రించుకుంటూ వచ్చి శివా శివాజీ మెడ పట్టుకుంది. అయినా భయపడకుండా, మాత, నా వలన నీకు నీ పిల్లలకు ఏ విధమైన హాని జరగదు. తల్లి, మా గురుదేవుల బాధ నివారణకై కాసిన్ని పాలు ఇవ్వమ్మా. ఈ పని పూర్తయిన తర్వాత నన్ను నీకు ఆహారంగా సమర్పించమన్నా సంతోషంగా అర్పిస్తాను అని అనగానే ఆ పులి సాధు జంతువులాగా మారిపోయి నిలబడింది. వెంటనే పాలు పిండుకొని దాన్ని వంటిపైన చెయ్యి వేసి జయ జయ రఘువీర సమర్థ అని స్మరణ చేసి వేగంగా అడుగులేస్తూ పోతుంటే వెనక నుండి జయ జయ రఘువీర సమర్థ అని స్మరణ వినపడి వెనక్కి తిరిగి చూచాడు రాజు. ఆశ్చర్యం, శ్రీ సమర్థ గురుదేవులే నిలబడి ఉన్నారు. శివాజీ ఆనంద బాష్పాలు కారుస్తూ, ఇవుగో గురుదేవా పులిపాలు, మీ బాధ నివారణ అయిపోయింది అన్నారు. గురుదేవుల చేతిలోకి తీసుకుని, నీ మెడపైనంత రక్తము, ముందు స్నానం చేసిరా, భోజనం చేద్దామన్నారు. మరి తమరి కడుపు నొప్పి అంటుండగా శ్రీరాముల దయతో అన్నీ పోతాయి, నీ వంటి శిష్యుడుండగా ఈ బాధలకు లెక్క, పద అన్నారు గురువుగారు. శివాజీ స్నానం చేసి రాగానే ఆ పాలు తాను సగం త్రాగి మిగిలినవి నీవు త్రాగమని శివాజీకి ప్రసాదంగా ఇచ్చారు. అతను త్రాగుతుంటే, ఇవి జిజియాబాయి పాలు కదా, పాలు కదా అని చమత్కరించారు. గురు గురుచిష్టాన్ని సేవించి తన్మయుడైనాడు శివాజీ. అనగా శ్రీ సమర్థుల వారు తనను సోదరుగా సోదరునిగా సంబోధించిన భావన కలిగింది. కానీ తాము సేవకుడనే భావనే సరియైనదని నిర్ణయించుకున్నాడు. గుహ వద్దకు పోగా అక్కడ వంట సిద్ధంగా ఉంది. ఆ వంటలు చేసిన వారెవరో శివాజీకి గుర్తు తెలియలేదు. కానీ రాజుగారికి భటులకు షడ్రసోపేతమైన విందు చేయబడింది. ఎప్పుడు వచ్చా ఎప్పుడు వచ్చాడో అక్కడికి కళ్యాణ్ కూడా చేరుకున్నాడు. శ్రీ సమర్థ గురుదేవులకు అంతకుముందు మహాబలేశ్వరంలో విచారించినప్పుడు గురుదేవుల జాడే తెలియదన్నాడు. ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షమైనాడు. కొంతసేపటికి కిందట తనను ఆదరణ ఆదరణగా కూడా పిలిచలే పలకరించలేదు. ఇప్పుడు ఇక్కడ ఎంతో ప్రేమతో అన్ని వడ్డించి భోజనాలు పెడుతున్నాడేమి వింత అని యోచిస్తున్న శివాజీతో, శివాబా ఏమిటి యోచిస్తున్నావు అంటూనే కళ్యాణ్, శివాజీ చాలా శ్రమపడ్డాడు నా కోసం అని చెప్తుంటే శివాజీ, గురు మహారాజ్, నాకు గురుసేవకు కించిత్తు సమయం దొరికింది, దానికే కృతజ్ఞత కృతజ్ఞుడను. గురుతత్వం ఏమాత్రం తెలియని వాడిని, దయతో తమరేదైనా బోధను అనుగ్రహించండి అని వేడుకోలుగా అన్నాడు. శ్రీ సమర్థులు ఇలా ప్రారంభించారు. గురుతత్వం సంగతి తర్వాత చెప్పుకోవచ్చు. ముందు శిష్యులెలా ఉండాలో తెలుసుకోండి. మా కళ్యాణ్లా ఉండేందుకు ప్రయత్నించండి. శివాజీ, అతన్ని చూచి మీరు గురువు సన్నిధిలో శిష్యుడెలా ప్రవర్తించాలో, గురుసేవ ఎలా చేయాలో, గురువాజ్ఞను ఎలా పాటించాలో తెలుసుకోవాలి. శిష్యునికి గురుని ఆదేశాలే తప్ప వేరే కోరికలంటూ ఉండరాదు. వినయ విధేయతలు ముఖ్యం. గురుని పైన విశ్వాసం, గురు పాదాలపైన భక్తి, గురువాక్యాలపైన శ్రద్ధ అంచెలంచెలుగా ఉండాలి. గురుస్మరణ నిరంతరం చేసేవాడు గురుస్మరణ నిరంతరం చేసేవాడు, గురు హృదయ హృదయం మెరిగిన వాడు, లవలేశమైనా సంశయించకుండే వాడు ఈ జగతిలో సర్వమును జయించిన వాడై ఉంటాడు. మరొక్క విషయం జాగ్రత్తగా వినండి. ప్రతి వానికి తన దేహంపైన అభిమానము, ప్రీతి అపారంగా ఉంటుంది. తర్వాత తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలుంటాయి. వివాహమైన పిదప భార్య పైననే ప్రేమంతా కేంద్రీకృతమవుతుంది. సంతానం కలిగితే ప్రేమ వారిపై మారుతుంది. కొడుకు కొరకు తన సర్వస్వాన్ని ధారపోసేందుకు సిద్ధపడతాడు. తర్వాత తన వంశస్థుల సుఖం కొరకు ప పడరాని పాట్లు పడి ధనం కూడబెడతాడు. దానికై పదవులపై ఆధారపడతాడు. రాజ్యాకాంక్ష మిగిలిన వాటన్నింటినీ అధిగమిస్తుంది. తన ప్రాణాలు, ఆరోగ్యం దేనిని లెక్క చేయక రేయింపగళ్ళు శ్రమిస్తాడు. ఇటువంటి వాటిపై ఉండే సంపూర్ణమైన ప్రేమను గురుపాదాలపైకి తన సర్వస్వము గురుసేవలో సమర్పించగలగటమే సత్శిష్యుని లక్షణం. ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి కదా. రాజ్యం కోసం నీవు చేసే యుద్ధాలు, పడే కష్టాలు అన్నీ గురుసేవలో భాగమే కదా. ఇంత కష్టపడి సంపాదించిన ఈ రాజ్యం పైన మోహం అన్నది లేకుండా ప్రవర్తించగలగటం సాధారణ విషయమా? ప్రాణాలను లెక్క చేయకుండా రాత్రి గాఢాంధకారంలో, వర్షంలో, అడవిలో ధైర్యంగా పోవటమే కాక పులిని ప్రార్థించి పాలు పిండుకో పిండుకొచ్చావు. నీకు ఎంత ప్రార్థి ఎంత ప్రార్థిస్తే మాత్రం పులిపాలు పిండుకోనిస్తుందా? సాక్షాత్తుగా శ్రీరాముడే నీ ధైర్యానికి మెచ్చి ఆ రూపంగా నీ కోరిక నెరవేర్చారు. నీకు గురుసేవ చేసుకున్నావనే సంతృప్తి కలిగించారు. తెలిసిందా? గురుసేవ చేసుకోవాలనే కాంక్ష గల వానికి తనువు, మనస్సు, ధనము, ప్రాణాలు లెక్క చేయని వానికి దైవ సహాయం ఈ రకంగా విశ్వంలో ఎక్కడకు పోయినా లభిస్తుందని నమ్ముకో. అర్థమైంది కదా? సంశయాలు ఉండకూడదు అని సుదీర్ఘంగా బోధిస్తూ గురుతత్వం చాలా లోతైంది, నిగూఢమైంది అంటూనే కొంతసేపు మౌనంగా ధ్యానంలోకి వెళ్ళగా శివాజీ కూడా సమాధి స్థితిని అనుభవిస్తూ బాహ్యాన్ని మరిచి అలాగే ఉండిపోయారు. కొంత సమయం తర్వాత శ్రీ సమర్థులు శివాజీని స్పృశించి బాహ్యస్థితిని కల్పించి ఆశీర్వదించారు. అందరూ కలిసి మహాబలేశ్వరం చేరుకున్నారు. రెండు రోజులు సత్సంగం చేసి శివాజీ సెలవు తీసుకున్నారు అని శ్రీ నిత్యానందుల వారు విద్యాసాగరుడు మరికొందరు శ్రోతలకు వినిపించి జై జయ రఘువీర సమర్థ అని జయ జయనాదాలు చేశారు. విద్యాసాగర, శ్రీ సమర్థులు నిజంగా బాధపడినారా లేక శివాజీకి పరీక్ష పెట్టినారా అని సందేహించకూడదు. మహాత్ములైన వారికి బాధలు రావని ఉండవని అనుకోరాదు. పాంచభౌతిక శరీరం ధరించినందున ఎంతటి వారికైనా శారీరక బాధ రావచ్చు. దానిని వారు ఆత్మశక్తితో నిగ్రహించగలరు. ఒక్కొక్కసారి అలా శక్తిని వినియోగపరచక అను అనుభవించి కర్మశేషాన్ని తీర్చుకో తీర్చుకొనగలరు. కొన్నిసార్లు ఆశ్రితుల కర్మలను తాము తీసుకుని అనుభవించుట కూడా జరుగును. అది ఏ వారి సామర్థ్యము. ఈ సందర్భ సందర్భములను శిష్యుల ఎడల ప్రయోగించి వారిలో గురుభక్తిని పటిష్టం చే చేయుటకును చేయుటకును సంకల్పించగలరు. కావున సద్గురువులు ఎప్పుడు ఏ విధమైన సంఘటనను కల్పించెదరో ఊహించుట కష్టము. మొత్తం మీద వారి యొక్క ప్రతి లీల ఎందును ఒక బోధ ఇమిడియే ఉంటుందని ఉంటున్నది సత్యము ఉండున ఉండునన్నది సత్యము అని బోధించి శ్రీ నిత్యానందుల వారు జై జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని జయ జయ దానాలు చేయగా శిష్యుడైన విద్యాసాగరుడు వారితో శృతి కలిపాడు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాసు విజయంలోని ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.